హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ DSCకి సంబంధించినటువంటి అప్డేట్స్ మనం అబ్జర్వ్ చేస్తే చాలా మంది విద్యార్థులు సార్ DSC post phone అంట కదా, 2 మంత్స్ పోస్ట్ పోన్ అయింది, సోషల్ నెట్వర్క్స్ లో చాలా వరకు హైలైట్ అవుతున్నాయి. ఫ్రెండ్స్, ప్రస్తుతం అయితే బిఎడ్ అభ్యర్థులు ఎస్జిటికి అనర్హులు అనేటువంటిది మాత్రము 100% క్లియర్ అయింది. సో బిఎడ్ అభ్యర్థులు ఎస్జిటికి అయితే అనర్హులు. మరి DSC dates extend చేస్తారా, మరి DSC కానివ్వండి టెట్ కానీ పోస్ట్ పోన్ అవుతాయా అనేటువంటి విషయానికి వస్తే ఇంకా అఫీషియల్ గా అయితే ఎటువంటి నిర్ణయం అయితే రాలేదు. సో DSC post phone అనేటువంటి వార్త అయితే సోషల్ నెట్వర్క్స్ లో హైలైట్ అవుతుంది, బట్ ఇంకా అఫీషియల్ గా అయితే రాలేదు. మేబీ ఈ రోజు సాయంత్రానికి చాలా వరకు క్లియరెన్స్ రావడానికి ఎక్కువగా ఆస్కారం అయితే కనిపిస్తుంది. బట్ చాలా వరకు పోస్ట్ పోన్ కావడానికి ఎక్కువగా అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. బట్ 100% అయితే ఇప్పటికీ DSC post phone అనేటువంటి వార్త అయితే ఇప్పటికైతే రియల్ అయితే కాదు. సో దానిపైన మీరు ఫోకస్ చేయకుండా, ఎక్కువగా టెన్షన్స్ పడకుండా మీ ప్రిపరేషన్లోనే మీరు ఉండండి. DSC పై ఎటువంటి స్పష్టత అయితే ఇంకా రాలేదు. ఏదేమైనా కానివ్వండి, ఈ రోజు సాయంత్రానికి DSC పైనటువంటి DSC post పోనా లేదా DSC అనేది కంటిన్యూషన్ గా అదే డేట్స్ ప్రకారం ఎగ్జామ్స్ జరుగుతాయి అనేది ఈ రోజు సాయంత్రానికి అయితే క్లియరెన్స్ వస్తుంది. బట్ ఎటువంటి టెన్షన్ లేకుండా మీ ప్రిపరేషన్ లోనే మీరుండండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకు చిన్న లైక్ ఇవ్వండి. Anyhow, wish you all the best.